మీ కూతురు సుఖమైన అంటారు కదా, చూడండి ఏందది. కొట్టిరు కదా నన్ను ఇన్ని రోజుల నుంచి.
ఫ్రెండ్స్ ఉండొద్దా డాడీ?
ఎంతమంది దోస్తులు ఉంటే ఈడ బయట ఏంది, ఈడ బయట ఏంది ముచ్చట పెడుతున్నావు ఈడ?
బయట ఏంది డాడీ ఇది?
నువ్వు మొన్న ఎడికి తీసుకుపోయినావు?
అరే ఎందుకు కొడుతున్నారు అంకుల్ మీరు అసలు?
ఫస్ట్ పార్కుకు తీసుకొని తర్వాత ఇంటికాడ మీదికి వస్తున్నాయి
ఎందుకు కొడుతారు? ఎందుకు కొడుతున్నారు అంకుల్?
దూరం ఉండు ఫస్ట్, దూరం ఉండు,
నువ్వు ఆపకే, నువ్వు ఇప్పుడు కూడా ఆపకు, నువ్వు ఇప్పుడు
వస్తున్నాయి బే,
దూరం ఉండు,
కూడా
మీదికి పడతాయి.
కొట్టలేకనా?
ఎవరు కొట్టరా, దమ్ముంటే
కొట్టలేకనా?
ఏంది
కొట్టు, కొట్టరా.
కొట్టలేకనా?
ఏంది ఏం మాట్లాడుతున్నావు? జరా చూసి మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు మరి?
నువ్వు మధ్యలో రాకు. ఇగో నువ్వు
నువ్వు ఏం మాట్లాడుతున్నావు మా డాడీతోని?
కాదురా,
అయిపోయింది అంకుల్, ఇప్పుడు లేదు ఇక తీసిరు.
నువ్వు మా డాడీతోని ఎట్లా పడితే అట్లా మాట్లాడకని చెప్తున్నా, మంచిగా ఉండదు.
ఎట్లా లాస్ట్కి నువ్వు కూడా కొట్టినావు కదా, కొట్టినావు కదా.
నువ్వు చేతులు మరి ఎందుకు ఇట్లా చూపిస్తున్నావు?
ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నా అయిపోయింది.
ఏంద్రా ఏం చూపిస్తావు?
ఏమైంది అంకుల్? ఏమైంది చెప్పండి, ఏమైంది?
ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు బే?
కష్టాలు పడకు, నేను చెప్తున్నాను.
చేయలేదు ఎట్లాగా పట్టుకొచ్చినా
ఏంద్రా నిలబడి మాట్లాడితే తప్పేముందిరా అందులో?
అవా నాను ఇప్పుడు నిన్న ఆగో మాట చెప్తా, అయినా కొట్టినావు కదా అంకుల్, మళ్ళీ అయినా ఎవరు?
ఏమైతుందో
సరిపోలే మాకు, నేను వేసింది సరిపోలే.
అరే అరే అరే
ఆగు.
అన్నా జరగండి అన్నా, మా ఫ్రెండ్.
చూడండి మీ కూతురు సుఖమైన అంటారు కదా, చూడండి ఏందది.
అవును, కాలేజ్
ఎంతమంది దోస్తులు ఉంటారు మీకు?
ఏంది మరి ఇప్పుడు ఇది?
ఫ్రెండ్స్ ఉండొద్దా డాడీ?
కొట్టిరు కదా నన్ను ఇన్ని రోజుల నుంచి.
ఎంతమంది దోస్తులు ఉంటే ఈడ బయట ఏంది, ఈడ బయట ఏంది ముచ్చట పెడుతున్నావు ఈడ?
బయట ఏంది డాడీ ఇది?
వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్.
కాలేజ్ ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చి మాట్లాడాలి.
లేదు
ఇంటికి వచ్చి, ఇంటికాడికి వచ్చింది
రోడ్ల మీద
డాడీ, దూరం.
కదా, ఇంటికాడనే ఉంది కదా, మీ ఇంటికా పక్కనే ఉంది కదా.
ఏంది, రోడ్ల మీద ఏందిరా నువ్వెందుకు బే మాట్లాడుతున్నావు మధ్యలో?
మరి ఏంది అంకుల్ మరి ఇప్పుడు ఇది?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
మళ్ళీ నిన్న కొట్టిరు కదా, నిన్న మొన్న రెండు రోజుల నుంచి
నిన్న కొడితే మళ్ళీ ఇప్పుడు దెబ్బలు
ఇప్పుడు నువ్వు
దెబ్బలు తిన్నా.
తినాలి నిన్న నీకు.
చెప్పినావు మా డాడీకి?
నేను చెప్పలే మీ డాడీకి తెలియాలా నీ గురించి ఏందో?
నాకు చెప్పాలి కదా ఫస్ట్. అంటే మా ఫ్రెండ్, నీకు తెలుసా?
నీకెందుకు చెప్తాను నేను, నాకు అవసరమే లేదు.
నీకు తెలుసా
మీ డాడీ వచ్చింది కదా మధ్యలో.
నువ్వు చేసిన పనేంది?
డాడీ?
నిన్న వానింటికాడికి పిలిచినావు,
ఫ్రెండ్ డాడీ,
నాకు చెప్పేది కాదు, ఫస్ట్ మీ
ఇవాళ ఈడ నిలబడి
అరే ఫ్రెండ్
కూతురికి చెప్పుకోర్రి.
మాట్లాడుతున్నావు.
డాడీ, ఫ్రెండ్ డాడీ కలవనికి వచ్చిండు, దూరం నుంచి వచ్చినాడు.
కలవ నీకు వస్తే ఇంటికి రావాలి.
నాకు కూడా ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి పిలిచింది.
బయట నిన్న అంత పెద్ద అంగమైంది ఇంటికాడ
ఓ దాచుకొని చెట్ల లాగో దాచుకొని మరీ మాట్లాడుతుంది.
ఇది చెట్లా?
చెట్లు కావా మరి ఇవి? నాకు సంబంధం లేదు అంకుల్, చూసి కదా ఇప్పుడు కళ్ళతోని.
నీకు.
నువ్వు చేసినావు ఇదంతా ఎందుకు చెప్పి మా డాడీకి ఎందుకు చెప్పినావు నువ్వు?
నాకు అవసరమే లేదు, నాకు అవసరమే లేదు. మీ కూతురిని మంచిగా పెంచారని చెప్పారు కదా, మీ
అవసరం లేనప్పుడు మళ్ళీ ఎందుకు చెప్పినావు?
అరే నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు ఎక్కువ మాట్లాడక.
కూతుర్ని మంచి. ఏం పెంపకం ఏంది?
ఏమరా ఏం చేసిందని ఇప్పుడు?
ఏం పెంపకం ఏంది?
ఏం చేసిందని ఇప్పుడు?
ఏం చేసింది ఏంది?
ఏం చేసిందని ఎగురుతున్నావు నువ్వు?
కనిపిస్తలేదా? ఏం చేసిందో కనిపిస్తలేదా?
ఏం చేసింది? మాట్లాడుతుంది కదా. నీ
కనిపిస్తలేదా?
నేను మా డాడీతో
లెక్క పార్క్లో పండి
కొట్టిరు కదా,
మాట్లాడుతున్నా కదా, నీకెందుకు?
తీసుకోవాలి కదా తను.
తన్నారు కదా, తన్నారు కదా నన్ను.
ఇంకా ఇప్పుడు అంతా ఇప్పుడు ఎక్కువ మాట్లాడనండి, ఇప్పుడు ఎక్కువ మాట్లాడినంటే తంతా నేను మళ్ళా.
ఎందుకు అంటారు అంకుల్ మీరు అసలు? ఎందుకు అంటారు ఇప్పుడు? ఎందుకు అంటారు?
ఏమంటున్నావురా నువ్వు ఇప్పుడు?
ఏమైంది అంకుల్ ఇప్పుడు?
ఏం చెప్పు, ఏం తప్పు చేసింది ఇప్పుడు?
ఏమైంది చెప్పండి.
ఈడ
ఇప్పుడు ఏం చేసింది నీకు అర్థమైందా?
ఆమె మా ఫ్రెండ్.
మాట్లాడుతుంది.
నేను కూడా మాట్లాడినా ఆ రోజు.
నువ్వు ఏం చేస్తావు? నువ్వు మొన్న ఎడికి తీసుకుపోయినావు?
అరే ఎందుకు కొడుతున్నారు అంకుల్ మీరు అసలు?
ఫస్ట్ పార్కుకు తీసుకొని తర్వాత ఇంటికాడ మీదికి వస్తున్నాయి,
ఎందుకు కొడుతారు? ఎందుకు కొడుతున్నారు అంకుల్?
దూరం ఉండు ఫస్ట్, దూరం ఉండు,
నువ్వు ఆపకే, నువ్వు ఇప్పుడు కూడా ఆపకు, నువ్వు ఇప్పుడు
మీదికి వస్తున్నాయి బే, మీదికి
దూరం ఉండు, దూరం.
కూడా
నువ్వు దూరం ఉండు.
మీకు
నువ్వు ఎట్లా తెచ్చావు?
ఎందుకు దూరం ఉంటా?
మరి నువ్వు ఎందుకు తెచ్చావు మా
ఇది ఎవడు మళ్ళీ?
నువ్వు జరుగు.
డాడీని?
అసలు
ఇది ఎవడు?
మా ఫ్రెండ్,
నువ్వు చేస్తున్న పని
ఇది ఎవడు?
మా ఫ్రెండ్.
ఏం ఫ్రెండ్?
నీకెందుకు?
ఏం ఫ్రెండ్?
నీకెందుకు?
కాదు, వాని మీదకి ఎందుకు ఎగురుతున్నావు నువ్వు?
నాకెందుకా అంటే నేను పిచ్చోన్నా ఇన్ని రోజుల నుంచి?
వాడు
మరి నువ్వు ఎందుకు తీసుకొచ్చావు మా డాడీని?
అంటే నేను పిచ్చోన్నా?
ఎందుకు తీసుకొచ్చావు? కొట్టినానికి తీసుకొచ్చావా? మొన్నటి వరకు నువ్వు తన్నులు తిన్నావా, ఇప్పుడు నన్ను కొట్టినీకి తెచ్చినావా?
సరే అమ్మా, నాకు అవసరమే లేదు.
ఎందుకు తెచ్చినావు?
ఉండు అంకుల్, మీ కూతురు అబ్బా చాలా మంచిది అంకుల్, నా కొందరు ఉంటుంది అనుకున్నా.
ఏ ఎక్కువ మాట్లాడకు, మూతి పగల పడతా చెప్తున్నా.
ఎందుకు పడకూడదు?
మరి ఏం మాట్లాడుతున్నావు?
ఇన్ని రోజుల నుంచి తిరిగి మర్చిపోయినావు, ఇన్ని రోజుల నుంచి తిరిగి మొత్తం
చూసి మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు ఏం
అరే మా
మర్చిపోయినావు.
చేస్తున్నావు?
ఫ్రెండ్, ఎక్కువ మాట్లాడకు.
నువ్వు రోడ్డు మీద ఏం చేస్తున్నావు నువ్వు?
ఫ్రెండ్ కూడా ఎంత
ఇదంతా
మన ఫ్రెండ్ డాడీ కలవనికి వచ్చాడు.
ఫీల్ అవుతారా బ్రో?
ఫ్రెండ్ అయితే ఇంటికి రావాలి.
ఇంటికి
ఇంటికి పిలుచుకోరు, ఇంకా
నేను
అరే
ఇంకా ఇంటికి తీసుకోవరు, ఇంట్లో పెట్టుకో అంకుల్.
లేనప్పుడు తీసుకొచ్చి
మళ్ళీ ఇప్పుడు ఎవడు ఈడు?
నీకెందుకు అని ఎవరైతే నీకెందుకు? నువ్వు ఎందుకు తెచ్చావు మా డాడీని?
అంటే ఇన్ని రోజులు నా నెంబర్ లేవా?
ఎందుకు తెచ్చావు నువ్వు?
ఇన్ని
ఎవడేంది బ్రో?
మా డాడీని ఎందుకు తెచ్చావు నువ్వు?
ఎవడు ఫ్రెండ్ బ్రో? ఫ్రెండ్స్ ఉండరా?
రోజుల నుంచి నా నెంబర్ తిరిగి మర్చిపోయినావా?
అని మా ఫ్రెండ్, అని మా ఫ్రెండ్.
నువ్వు
అయినా నీతో మాట్లాడే అవసరమే
నువ్వు ఎందుకు
ఇట్రా, నువ్వు ఇట్రా,
లేదు నాకు. నువ్వు సైడ్కు
తెచ్చావు మా
అంకుల్ ఫ్రెండ్స్
పో.
డాడీని?
ఉండరా అంకుల్?
మీ డాడీ వచ్చింది మధ్యలో ఫస్ట్. రాగు, నువ్వు రావద్దు, నువ్వు
వచ్చి కానీ నువ్వు ఎందుకు తెచ్చావు?
అరే
నువ్వు వచ్చి నాతో
రాగు, నీకు సంబంధం
పాయింట్ నన్ను
మాట్లాడాలి. ఏదైనా ఉంటే
లేదు, రాగు.
పాయింట్ అవుట్ చేస్తున్నావు
అరే
నాకు సంబంధం
బ్రో.
చెప్తాను
ఆగు ఆగు,
లేకుండా ఎందుకు తెచ్చావు మళ్ళా?
నువ్వు నువ్వు మొన్న వీడియో మీరు ఆడ పార్క్లో పెట్టిరా, దానికి నేను రియాక్ట్ అయినా, తర్వాత ఒప్పుకున్నానా?
చెప్పండి అంకుల్. పెట్టినాం, రియాక్ట్ అయ్యారు.
ఒప్పుకొని మనం నేను నా బిడ్డ కలిసి ప్రాంక్ చేసామని చెప్పిన.
అది తన్నది కొట్టింది మొత్తం మర్చిపోయి అయిపోయింది.
అరే అవునరా, మీరు మా ఇద్దరు దిశ లెక్కలు చేస్తే నేను కొడితే తంతే నీకు వచ్చిందారా?
అంటే ఇప్పుడు నన్ను కొట్టి నీకు తీసుకొచ్చావా?
అంకుల్ అవన్నీ కాదు, ఇప్పుడు ఈడు ఎవడు?
ఎవడు దోస్త్ అని చెప్తుంది కదా,
నన్ను పాయింట్ అవుట్ చేయనీకేముంది
ఎవడు?
ఫ్రెండ్ అని చెప్తున్నా
దోస్త్
bro?
కదా.
అరే ఎవరు రాబాయ్ నువ్వు?
Friend bro, friend bro, college friend.
ఎవరు నువ్వు? ఎవరు?
ఏ నువ్వు ఆయన మీదికి పోకు, ఎందుకు పోతున్నావు ఆయన
ఇగో
ప్రతి ఒక్కరిని నువ్వు
మీదికి?
ఇదా మీ కూతురు నేర్పించిందేనా?
అట్లనే అనుకుంటావా బ్రో?
అయితే కొట్టిరు, నిన్న తన్నారు కొట్టిరు, మళ్ళీ ఇప్పుడు ఈయనేం చేస్తారు? పక్కన ఉన్నారు కదా.
అవును బ్రో, నేను ఫ్రెండ్ బ్రో,
అరే నువ్వు బ్రో అనకరా బాబు,
అని ఫ్రెండ్ అనిల్, ఫ్రెండ్ అనిల్
కాదురా, నువ్వు దెబ్బలు తిన్నావని చెప్పి ఇప్పుడు ఆయన కొట్టాలా నేను?
పక్కన మరి తప్పు కాదా ఇది?
ఏ
ఏం తప్పు?
ఇది తప్పు కాదా?
ఈడు ఎట్లున్నాడు? ఈడు ఎట్లున్నాడు రైడు?
ఎట్లున్నారు కనిపిస్తారు?
ఎట్లున్నా చెప్పు.
ఎట్లున్నాడు?
నువ్వు దేనికోసం రా వస్తే ఇంటికి వచ్చి
డాడీ
నేను ఫ్రెండ్ అంకుల్, ఫ్రెండ్ని కలవనీకి వచ్చి ఫ్రెండ్ని కలవని రోడ్ల మీద
కూర్చోవాలి కానీ రోడ్ల మీద ఏందిరా దోస్తులు
ఇంకా ఇంటికి తీసుకో,
ఇజ్జత్ తీస్తున్నంత.
కలిసి పోదామని వచ్చిన అంకుల్, కాలేజ్ గురించి.
ఇంటికి తీసుకో, పెట్టుకో పోరి, ఇంటికి పోరా, వాళ్ళ ఇంటికి పో,
నీకు ఎందుకు? నేను ఇంటికి తీసుకుపోతాం, ఎక్కడికైనా
ఏంది
వాళ్ళ ఇంటికి పో,
తీసుకుపోతాం, నీకు
పంచాయతీ రోడ్ల
తీసుకో నువ్వు,
ఎందుకు?
మీద?
తీసుకో నువ్వు.
అరే నీకెందుకురా, నీకెందుకురా?
అలా అనుకున్నారు మీరు ఎందుకు నన్ను కొట్టిరు?
మీ అన్నలు వచ్చిర్రు, చెప్పిరు, కథం అయిపోయింది కథం.
నీకు మైండ్ లేదా, తెలియలేదా?
నీకు లేదా బ్రెయిన్?
ఏయ్
నీకు ఏమైనా ఉంటే
మళ్ళీ నన్ను అంటారు అంకుల్.
నా బిడ్డ మీకు వచ్చినాం రా, మైండ్ గిండ
వచ్చి నాతో మాట్లాడాలి నువ్వు.
మళ్ళీ ఏంది అంకుల్ మరి నేను కొట్టిరు కదా మొన్న, నిన్న మొన్న రెండు రోజులు దెబ్బతినా, ఎందుకు కొడతారు అంకుల్?
అమ్మ నడువు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఇప్పుడు కూడా కొడతా, నడువు పో. ఓ ఇజ్జత్ తీస్తున్నాం రా, ఇటు
ఎందుకు కొడతారు ఇప్పుడు? ఏమి ఇజ్జత్ అంకుల్?
నువ్వు
ముంగటికి వచ్చి నిన్న అయ్యాలా.
నీకు ఇజ్జత్ లేదు ఫస్ట్,
ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు. ఎందుకు పైకి పైకి వస్తున్నావు అందరి
ఏయ్
నీకు ఇజ్జత్ లేదు ఫస్ట్.
పైకి?
ఎవర్రా, ఎవరు చెప్పిండ్రా నీకు?
ఎక్కువ మాట్లాడక నేను చెప్తున్నా, చంప అలుగుతుంది.
ఏంది ఎక్కువ మాట్లాడు?
అప్పటి నుంచి
నువ్వు
నేనే
అందరూ ఇప్పుడు నేను కూడా చెప్తున్నా,
ఫ్రెండ్ని కలిసినా అని తప్పేనా?
నా కొట్టబుద్ధి కాబట్టి కొడతలే, లేకపోతే దాని ఇప్పుడే చూసావా?
నా కూడా చెప్తున్నా.
సరే
ఏం చేస్తావు?
ఏంది ఏం చేస్తావు?
చూసావా?
చూడు మళ్ళా ఏం
జరగ అంకుల్, జరు
అరే
చేస్తావు మళ్ళా?
జరు, ఇచ్చేసినప్పుడు ఏంది అంకుల్ మరి?
నువ్వు ఏడికొస్తున్నావు నువ్వు? నేను నువ్వు కుంటే ఎటు వస్తున్నావు?
ఏంది అంకుల్?
నువ్వు
ఏమైంది అంకుల్? చెప్పు.
నువ్వు మీది మీది ఎందుకు
ఏం చేస్తావు?
ఓడాడు
నీకెందుకురా, నీకెందుకు,
వస్తున్నావు?
ఓడాడు
ఫ్రెండ్ని కలవరా?
నీకెందుకురా, నీకెందుకు, నీకెందుకు,
ఓడు అంకుల్ ఆడు.
ఫ్రెండ్ని కలవరా?
ఏంది ఎందుకు నాకెందుకంటే ఆమెతో ఎందుకు తిరుగుతుండు?
నీకెందుకు, నీకెందుకు మీదికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఆమెతో ఎందుకు తిరుగుతుండు?
ఎవనిరా నువ్వు? నా ఇంటి విషయంలో రానికి ఎవరు నేను?
నన్ను కొట్టిరు కదా, నన్ను కొట్టిరు కదా రెండు రోజుల నుంచి.
ఎవని?
గమనం మూసుకోని లేనా?
2 రోజులు ఇప్పుడు ఇట్లానే మాట్లాడినావు అనుకో, మళ్ళా పడతాయి, మళ్ళా పడతాయి.
మూసుకోని లేనా? ఎందుకు కొడతారు? కొట్టలేకనా?
ఎవరు కొట్రా, దమ్ముంటే
కొట్టలేకనా?
ఏంది
కొట్టు, కొట్రా.
కొట్టలేకనా?
ఏంది ఏం మాట్లాడుతున్నావు? జరా చూసి మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు మధ్యలో రాకు.
మరి నువ్వు ఏం మాట్లాడుతున్నావు మా డాడీతోని?
ఇగో నువ్వు
కాదురా,
దూరం పో,
కొట్టేస్తా నేను. నువ్వు
ఏం కొడతావు నువ్వు?
ఎక్కువ చేయకు,
అరే
పార్క్ లో దొరికినావు,
దూరం పో, దూరం ఉండు.
చెప్తా నువ్వు పార్క్లో కనబడ్డావు అనుకో
నేను రోడ్డు మీద పబ్లిక్ ప్లేస్ లోనే కలిసిన.
నీకు ఇప్పుడు తప్పు అనిపిస్తలేదా?
ఏం
చెప్పేదినరా,
అవన్నీ కాదు, తప్పు అనిపిస్తలేదా?
తప్పు? కాలేజ్ ఫ్రెండ్ తో మాట్లాడితే తప్ప?
నువ్వు తప్పు చూపుతో చూస్తున్నావు కనుక నీకు అట్లా అనిపిస్తుంది.
అవును,
మీరు వచ్చి తప్పు అయిపోయింది అంకుల్, ఇప్పుడు లేదు ఇక.
నువ్వు మా డాడీతోని ఎట్లా పడితే అట్లా మాట్లాడకని చెప్తున్నా, మంచిగా ఉండదు.
చూసిరు ఎట్లా లాస్ట్కి నువ్వు కూడా కొట్టినావు కదా, కొట్టినావు కదా
నువ్వు చేతులు మరి ఎందుకు ఇట్లా చూపిస్తున్నావు?
నువ్వు పార్క్లోకి పోయి పార్క్లో తీసుకొని వస్తే రియాక్ట్ అయి కొట్టినా, తర్వాత నిన్న వీడియో చేసి ప్రాంక్ చేసి చెప్పిన.
అంకుల్. మీరు అసలు మీరు మాట్లాడే అధికారమే లేదు
ఏ
నువ్వు ఎందుకు మీది మీదికి పోతున్నావు?
మీకు, అసలు అధికారమే లేదు మీకు, అధికారమే లేదు అంకుల్. మాట్లాడుకోరు మీరు.
నువ్వు అవనీరా మా ఫ్యామిలీ
నువ్వు మీది మీదికి పోకు.
నువ్వెవరు అంకుల్ అసలు? మీ కూతురు మంచి పెట్టుకోండి, మీ కూతురు మంచి
నువ్వెవరేంది బే?
ఏం మాట్లాడుతున్నావు అనేది
పెట్టుకోరి, మీ కూతురు
నువ్వెవరేంద్రా? నువ్వెవరు?
అర్థమవుతుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు
నేను ఎవరు రమ్మన్నారా వీడికి?
సైడ్ జరగమా.
నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నేను ఎవరు రమ్మన్నాడు వీడికి?
నన్ను మళ్ళీ ఎందుకు అరుస్తున్నావు అంకుల్?
నీకెందుకు బే?
మళ్ళీ ఎందుకు అరుస్తున్నావు?
అరే
వాడెవడైతే నీకెందుకు?
ఏమైంది చెప్పండి.
వాడు ఎవడైతే నీకెందుకు?
పిలవలేకనా? ఓ
నువ్వు
చెప్తున్నా అనిల్, మంచిగా
లేకనా?
జరుగు, నువ్వు జరుగు, నువ్వు
ఉండదు.
3 రోజులు సైలెంట్ ఉన్నా, ఇప్పుడు అసలు వినట్లేదు.
జరుగు, నువ్వు
ఆగు,
తన్నులు తింటావా అనిల్?
ఏం చేస్తావురా?
ఏదో ఒకటి చేస్తా
ఏం చేస్తావు బే
ఇంకా తన్నులు తింటావా?
ఈరోజు, ఏదో ఒకటి చేస్తా.
నువ్వు? ఏం చేస్తావు?
ఇంకా తన్నులు తింటావా?
తెలియదు నీకు నా గురించి, తెలియదు నీకు.
ఏంది చూపిరా, నువ్వేందో
ఏం చేస్తావు?
చూపిస్తా, చూసావా చూసావా
చూపి, నువ్వు జరుగు, చూపిరా,
డాడీ వద్దు డాడీ.
చూసావా
చూపిరా,
ఏంది
చూసావా?
చూపి, నువ్వు జరుగు,
జరుగు ఏంది జరుగు.
అని తెలుగు
ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నా అయిపోయింది.
ఏంద్రా ఏం చూపిస్తావు?
ఏమైంది అంకుల్?
ఏం చూపిస్తావు?
ఏమైంది చెప్పండి, ఏమైంది? జరుగు, ఏమైంది?
ఏం చూపిస్తావు బే?
కష్టాలు పడకు, నేను చెప్తున్నాను.
చేయలేదు
ఏం ఎవరిని పిలుస్తావురా?
నువ్వు దూరం అని
పిలవలేకనా? అరే
ఎవరిని పిలుస్తావు?
మాట్లాడక.
ఎవరాను
అరే నువ్వెవర్రా భయ్, నువ్వెవర్రా? ఫ్రెండ్ తో మాట్లాడితే
ఆమెకి ఎందుకు వస్తున్నావు బే నువ్వు?
ఎవరు రాను
నీకేమైతుందిరా?
ఆమెకి ఎందుకు వస్తున్నావు?
ఎవరు రాను?
నువ్వెవర్రా?
ఆమెకి ఎందుకు వస్తున్నావు?
ఇప్పుడు ఏమైంది? మీలోదా?
అవునరా భయ్, ఫ్రెండ్ తో మాట్లాడితే
ఇంట్లోడా?
ఓడ్రా ఆడు
మీ ఇంట్లోడా?
నీకేమైతుంది?
అరే ఫ్రెండ్ అని చెప్తుంటే
ఏం దోస్తు?
దోస్తారాడు, నీ
అర్థమవుతలేదా
నేను
లెక్క పార్క
నీకు?
నీ లెక్క
దోస్తు కాదా?
పండి తిప్పలే, పార్క పండి తిప్పలే.
పార్కులలో పోలేరా రే?
ఇప్పుడు ఏం చేస్తాను అంకుల్ చెప్పండి?
ఏం నువ్వేం చేస్తావు?
చూసారా?
చూపిరా, ఏం చూపిస్తావు?
ఆడోడు ఈడోడు మాట్లాడుతున్నావు.
చూపిరా, ఏం చూపిస్తావు?
దూరం ఉండి మాట్లాడు.
అయిపోయింది. ఎన్ని రోజుల ప్రేమ మొత్తం పోయిందా?
ఏం ప్రేమ?
ప్రేమ
మళ్ళీ ఏంది ఇది?
ప్రేమ ఏంది బే?
ప్రేమనా?
ఇది ఏంది మరి?
ఒకసారి అద్దంలో ముఖం చూసుకో, అద్దంలో.
మీరు చూసుకోండి అద్దంలో ముఖం.
ప్రేమనా?
మీ కూతురు ఎట్లుందో చూసుకో ఫస్ట్.
నీ నా బిడ్డ గురించి
నువ్వే
మరి
మాట్లాడక చంపుతా నేను చెప్తున్నా.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని
మా ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది మరి.
నా బిడ్డ
అన్నీ కాదు, ఈరోజు ఏదో ఒకటి బండి ఫైనల్ చేస్తా.
ఏం చేస్తావు చేసుకోరా నువ్వు.
చేతులు చూపియకు, చేతులు
అరే నువ్వేం చేస్తావు చేసుకో, ఏం
ఏం చేస్తావు చేస్తా,
చూపియకు.
చేస్తావు చేసుకో నువ్వు.
ఏం చేస్తావు కాదు, ఉండదు, ఆగు.
పిలు
ఏం చేస్తావు?
పిలిచేది కాదు, చూపిస్తా.
పిలు.
ఏం చేయాలో
ఏంద్రా ఏం
ఏం చేస్తావు?
మీరు ఏమనుకుంటారు కదా, సరే ఆగు
చూపిస్తావురా నువ్వు?
ఏం చేస్తావు?
చూపి, ఏం చూపిస్తావు చూపి,
ఆగు
ఎవరికి చేస్తున్నావు?
చూపి. ఏ ఉండి చేయని, ఏం చేస్తావు చేయని, ఉండు నువ్వు,
ఆగు, ఊరికనే చేస్తా. నీకు ఎందుకు, నీకు ఎందుకు?
నా ఇజ్జత్ అంతా తీస్తావా ఇప్పుడు?
తిరుగు తిరుగు
నువ్వు ఉండు,
నా ఇజ్జత్ తీయనికేనా?
తిరుగు, ఇంకా తిరుగు అని మరి.
అరే భయ్, ఫ్రెండ్ తో కలిస్తే
అరే ఫ్రెండ్ అని చెప్తుంటే అర్థమవుతుందా నీకు?
అరే నా పిచ్చోనా నేను?
తప్పేముంది? ఏం పిచ్చోనివి?
తిరుగు.
పిచ్చోనే మళ్ళా నువ్వు ఫ్రెండ్ తో కలిసి మాట్లాడినా కానీ
నువ్వు తప్పుగా అనుకుంటున్నావు.
మీ డాడీ 2 3
పిచ్చోన్
నువ్వు ఉండు. ఇక్కడ రా,
రోజులు నేను
లెక్కనే చేస్తున్నావు.
ఇక్కడ రామ్మా, పోరా.
ఖాళీ కనిపిస్తే కొట్టినాను మీ డాడీ.
రే చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకో.
ఏ హలో అన్న, నేను ఏదో ఒకటి చేస్తాను ఇప్పుడు.
రా భయ్.
ఈమెని వీళ్ళ డాడీ వచ్చినా ఊరు వచ్చినా ఇల్లు ఇప్పుడు నేను. అరే వేరొంత ఉందానా ఇప్పుడు ఈడ? వాళ్ళ డాడీ ఇప్పుడు ఏమంటలేడు
ఏయ్
వేరే
ఇంటికి.
ఉండు గుండు ఏంది బే?
పిచ్చిగా
ఏంది అంకుల్, ఏంది
నిలబడి
మాట్లాడకు, పిచ్చిగా
ఏంది?
మాట్లాడుతుందాడా?
మాట్లాడకు. నువ్వు
ఓ
నిలబడి
వేరేతో ఉన్నా అంటే
అన్నా నువ్వు రానా, నువ్వు ఫస్ట్ రా.
మాట్లాడుతుంది, ఉండు గిండుడేంద్రా?
రమ్మన్ మళ్ళా.
అరే వాళ్ళ ఇంటి దగ్గర దానా నువ్వు ఫస్ట్, వాళ్ళ ఇంటి దగ్గర దా.
పిలు పిలు పిలురా బాయ్, పిలు
పిలుస్తా.
ఇంతేనా నీది?
పిలు
నీదింతే
ఇంతేనా నీది?
పిలు
నీదింతే, ఆగు రాని.
నీది ఇంతే కదా, అర్థమైంది నీది. నీకు
నువ్వు
భయ్ నువ్వు వేరోడు
అర్థమవుతుందా?
నువ్వు
అరే ఓడరా బే, నువ్వు మాట్లాడకరా బే.
నాకు ఫ్రెండ్ ఫ్రెండే నేను. నువ్వు ఫ్రెండ్, నువ్వు మాట్లాడే కరెక్ట్
ఏ
ఓడరా నువ్వు, ఓడరా నువ్వు,
మాట్లాడు, కరెక్ట్ మాట్లాడు భయ్. నువ్వు మాట్లాడేది కరెక్ట్ మాట్లాడు,
మీదికి వస్తున్నావు నువ్వు, మీదికి వస్తున్నావు నువ్వు మీది
ఏమైంది అంకుల్? ఏమైంది అంకుల్? ఇప్పటి నుంచి నేను ఇప్పటిదాకా చేయలే అంకుల్.
మంచిగా మాట్లాడు. నువ్వు వాడు వీడు అంటే ఫ్రెండ్తో కలవదా?
మనం కొట్టేసి నేను చెప్తున్నా, దూరం ఉండు, దగ్గర రాకుని,
నువ్వు దూరం ఉండి మాట్లాడు.
ఫ్రెండ్ని
నువ్వు
దగ్గరికి రాకుని.
కలవదా?
దూరం ఉండిపోయి, నువ్వు ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు.
ఎందుకు దూరం ఉంటా నేను? నేను దాన్ని దగ్గరకు రాను.
నువ్వు రానే రావద్దు అసలు.
ఫ్రెండ్ని కలవరా?
అరే ఇప్పుడు నువ్వు సైలెంట్ మాట్లాడక, కొట్టేస్తా నేను, కొట్టేస్తా నేను, కొట్టేస్తా నేను చెప్తున్నా, కొట్టేస్తా చెప్తున్నా నేను.
ఏం సైలెంట్? నువ్వు నన్నేగా పాయింట్అవుట్ చేస్తుంది, ఎందుకు సైలెంట్ ఉంటా? ఏం కొడతావు మళ్ళా? కొట్టు మళ్ళా.
నేను తన్నించుకున్నా మర్చిపోయినా ఆ రోజు.
నన్ను పాయింట్అవుట్ ఎందుకు చేస్తున్నావు?
కూడా కొట్టినారు కదా.
ఎందుకు అందుకే తిరుగుతున్నావా? అందుకే తిరుగుతున్నావా?
ఏడా తిరిగింది బే?
ఏ తిరిగింది గిరిగింది అనవాకు నువ్వు.
ఇంటికాడ నిలబడి మాట్లాడితే అపార్థం చేసుకునేట్టు అని హౌలా నేను.
అవన్నీ
తిరిగింది గిరిగింది అనకు.
ఇక్కడ ఆగా,
ఏ చేది అన్ను చేది
చేయి నువ్వు ఫస్ట్
ఎందుకు మీకు రా అని చెప్పి
చేది
చెయ్యి.
ఆగా అంకుల్, ఆగను అంకుల్.
ఏమైంది
చేది
ఏమైంది అంకుల్?
ఏమైంది
ఏమైంది?
ఏమైంది
ఆయన ఎందుకు కొడుతున్నావు?
ఆడు వచ్చిన కొట్టేస్తాను, జరుగు.
ఏమైంది చెప్పు.
ఆయన ఎందుకు కొడుతున్నావు?
ఆడు వచ్చిన చంపేస్తాను,
ఆయన ఎందుకు కొడుతున్నాడు?
సరే సరే సరే, చంపు మళ్ళా,
ఆయన చంపేస్తాను. చేయి అని చెప్పినా, చేయి అని చెప్పినా,
ఎవరు వస్తురో రాని,
చంపు మళ్ళా,
చేయి. నువ్వు ఇప్పుడు కూడా ఆపకు,
ఎవరు వస్తురో రాని, ఎవరు వస్తురో రాని మాట్లాడదాం.
చంపు మళ్ళా.
నువ్వు ఇప్పుడు కూడా
Few minutes later.
కొడితే దెబ్బలే తింటారు మళ్ళీ.
నీకోసం అందుకోసం.
ఏడ ఏం తింటారు?
అరే ఏందన్నా ఇది?
ఏమైంది మళ్ళా?
ఓడనాయుడు, ఓవరీడు, ఓడనాయుడు, ఏందన్నా?
అరే ఏమైందిరా భయ్? నువ్వే ఉండరా భయ్,
అరే
పిచ్చోనా నేను అన్నా? ఓడనా చెప్పు.
నువ్వే ఉండరా భయ్.
నువ్వు చూసావా?
అరే
ఆంతో తిరుగుతుంది.
నువ్వు చూసినావా
ఇక ఇక కనిపించిన వాళ్ళ డాడీ చెప్తే వాళ్ళు నన్ను అంటుండు.
అరే తిరుగుతుంది గిరుగుతుంది అని
ఏమైంది?
అరే చెప్పనా?
మాట్లాడా భయ్.
అని చంపేస్తా
అడుగు వాడిని అడుగు.
మాట్లాడుతుంటే కలిసి మాట్లాడుతుంటే
అన్న, వాడిని చంపేస్తా చెప్పు, అర్థమైనా చెప్పరా?
ఇంటికి వచ్చి
వాడిని చంపేస్తా నేను.
ఆగురా నువ్వు, అట్లా కాకు.
వాడు ఎవడన్నా అసలు?
ఆగు, ఎందుకు కొడుతున్నావు అట్లా?
ఆడెవడు?
ఎందుకు కొడుతున్నావు?
ఫ్రెండ్ రా భయ్, ఫ్రెండ్
ఆడెవడు?
బాయ్
ఫ్రెండ్. నీ
ఆడెవడు?
ఇంటికి వచ్చి ఇష్టం
లెక్క నేను పార్క్ లో దొరకలే.
ఆడెవడు?
వచ్చినట్టు మాట్లాడి తీసుకొని వచ్చి రాగానే నేను అడిగిన, నేను నిన్ననైతే చెప్పిన, అరే నా బిడ్డను వీడియోలు తీయడానికి నేను యాక్సెప్ట్ చేస్తా, ఫ్రెండ్షిప్ రా భయ్ తప్పులేదు అని మీకు కూడా ప్రాంక్ చేసి
ఆడెవడు?
ఎవరు
ఇప్పుడు మళ్ళీ
చూపించిన.
ఈయన? ఎవరు
ఎట్లెట్లనో మాట్లాడుతున్నాడు.
ఆడెవడు?
ఆడు కాలేజ్ నుంచి ఊరికించి వచ్చిందంటే దోస్తు
నా ఫ్రెండ్ అన్న కాలేజ్ నుంచి వచ్చిండు.
ఏ మీరు ఫ్రెండ్ రా బాయ్?
మాట్లాడితే ఈయనకెందుకు మండుతున్నది?
అన్నా వాడు ఓడా? ఎందుకు కలిసి అసలు?
అరే ఫ్రెండ్ భయ్,
ఇంటికి పోయి మా నాన్న
ఎవరు రా బాయ్ నువ్వు?
ఫ్రెండ్
ఎందుకు
తీసుకొని వచ్చిండు.
నువ్వు
ఈయనకెందుకు మండుతుంది?
కలిసి రాబే నువ్వు?
ఫ్రెండ్, కాలేజ్ ఫ్రెండ్, కాలేజ్ లో ఫ్రెండ్స్ ఉండరా అన్న?
ఇంటికి మనకేదో మంచి మంచి మాటలు మాట్లాడు, ఇంట్లో తీసుకో పెట్టుకోండి వచ్చాను, ఇంట్లో తీసుకో
అరే మరి మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా. అరే ఆగురా
నాకు చెప్పిన ఇష్టం మాట్లాడమని చెప్పిన.
అరే మేమేం తప్పు చేయలే, నువ్వు మాట్లాడనీకి.
పెద్ద మనిషి కానీ
చెప్పలే.
చేతి చక్కగా మాట్లాడు, చేతి
నువ్వు చేతులు చూపించకన్నా, చేతులు చూపించకు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావా నిన్న?
నిలబడి మాట్లాడు, నిలబడి
ఏంది
ఎందుకు
వర్రుతే కాదు, వీడు
అర్థమైతలేదు.
చూపిస్తున్నారు మీరు?
కావాలని పెంచుకుంటుండు.
చేతులు ఎందుకు చూపిస్తున్నారు?
ఏ పెంచుకునేది ఏం లేదన్న, ఇప్పుడు ఏం లేదన్న.
ఇవాడు
వాడవాడు వాడు ఎవడని అడుగు.
ఏందిరా నాకు అర్థమైతలేదు.
ఏమైంది ఏమైంది
నేను ఫ్రెండ్ రా భయ్, ఫ్రెండ్.
మరి
నువ్వు
కదా అంకుల్, కళ్ళతో చూడలే ఎప్పుడాక పట్టుకొచ్చినా
ఏంద్రా నిలబడి మాట్లాడితే తప్పేముందిరా అన్న?
అవా నాను నిన్న ఆగో మాట చెప్తా, అయినా కొట్టినావు కదా అంకుల్, మళ్ళీ అయినా ఎవరు?
కాలేజీలో చదువుకుంటే మాట్లాడితే తప్పేముందని మీ
తప్పేముంది?
ఏంది?
చూపిస్తా.
అరే
అరే అరే
అరే ఆపకనా జరుగు, నువ్వు ఆప.
అరే దోస్త్ అనే మాట్లాడుతుంది అంతనే
ఏం చూస్తారా? జరగానా అంకుల్? మీరు జరగమని జరుగు,
ఏమైంది?
మధ్యలో రాకను
చెప్తున్నా, చంపేస్తా మరి.
నువ్వు ఆమె జరుగుమా ఆమె
అరే
వాడిని నిలబడి
జరగమా.
నువ్వు అరే ఎవరు నువ్వు?
మాట్లాడమని ఫస్ట్.
ఈయన మీద ఎందుకు సీరియస్ అవుతుంది?
అన్నా, నా ఫ్రెండ్ అన్నా
అన్నా చెప్పేది నువ్వు.
మీరే అన్నారు కదా భయ్, అన్న దోస్తు అంటే నేను అర్థం చేసుకొని
అన్నా కనిపించకని చెప్పాను,
నేను ఆడ ఈడ ఏం దొరకలే, వాళ్ళ ఇంటి పక్కన గల్లీలోనే వచ్చి మాట్లాడుతున్నా, అర్థమైందా?
ఉన్నానా లేదా?
వాడిని కనిపించకని చెప్పానా, వాడిని కనిపించకని చెప్పాను.
పార్క్లో ఏం దొరకలే నేను. దానికి ఆడంతా రియాక్ట్ అవుతుంది.
వాడిని
ఓవర్ ఈయన ఏమవుతాడు?
మా ఫ్రెండ్ అన్న కాలేజ్ నుంచి వచ్చినాడు అని
ఫ్రెండ్ అంటావు కదా రా, మళ్ళీ నీకేమవుతుంది?
అన్నా నాకు అవసరమే లేదా? ఓవర్ ఫ్రెండ్
అన్నా ఫ్రెండ్, అన్నా ఫ్రెండ్
నోట్స్ కోసం వచ్చిండయ్యా అని నీకెందుకు?
ఎప్పుడు లేని ఫ్రెండ్స్ ఇప్పుడు ఎక్కడ నాకే ఇదా ఇదేనా?
ఇప్పుడు
మన ఇట్లా చేసి ఇట్లానే ఉంటది.
మస్తు నేర్పుతున్నావు చూడు, మస్తు
ఇట్రాను.
చూసుకో మీ కూతురు ఎట్లా చూసుకో.
నేర్పు, ఇట్లనే మాట్లాడు.
అరే నా కూతురు ఎట్లా పెంచినా నాకు తెలుసు, ఎక్కువ మాట్లాడక చెప్తున్నా.
ఏంది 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 కొట్టలేక కాదు, నువ్వే
తెలుసు. ఇప్పుడు మరి వాని మీద అంత ఎగిరినప్పుడు
అరే మీరెందుకు రా భయ్, మీకేం అవసరం?
కొట్టేస్తా.
మీ లెక్క పార్కు
వస్తే
అరే ఆమె కావాలా నాకు,
పోయిండారా?
పిచ్చోళ్ళక ఏం కావాలి?
ఆమె కావాలా నాకు, ఆమె
పార్కు పోయి బ్లర్ వీడియోలు పెట్టిరా?
ఎవరు కావాలా?
కావాలా, ఆమె కావాలి నాకు అంతే.
బ్లర్ వీడియోలు పెట్టిరా? ఎవడిస్తా? ఏం కావాలా బే? వస్తువా కావాలా కావాలంటున్నావు?
మరి ఏంది ఏమైంది అంకుల్?
బాయ్ సంలాంచుకో మీ వాడిని.
చాలా ఎక్కువ చేస్తున్నావు.
బాయ్ కాదు, బాయ్ కూడా నేను ఎవరికి బాయ్ కూడా నేను బాయ్ కూడా కొట్టేస్తారు పిచ్చి
నీ ముఖం చూసి గమ్మునుకున్నా నేను.
ముఖం చేసుడు కాదు బాబాయ్.
లేచినాక.
మరి ఇప్పుడు ఈమె చేస్తే ఇప్పుడు ఏమన్నావా మరి?
అరే ఏందన్నా
అరే ఏం చేసిందిరా తప్పు?
నువ్వు మధ్యలో మాట్లాడకన్నా,
ఇప్పుడు వానికేమి ఏమంటలేవు, వీనికి నిన్ను ఎంత ఆలం కొట్టినావు మరి?
కొట్టుడు తప్పు
నీకు
ఎంతవరకు
కదా మళ్ళీ అట్లా చేసి.
తెలియకుండా చేయకుండా మాట్లాడకు.
అరే కొట్టుడు తప్పని కాదు, ఏం మాట్లాడుతున్నావు?
నీకు తెలుసా? నువ్వు చూసావు, నీకు తెలుసా ఏమైతుందో?
ఈమె వేసింది సరిపోలేదా మాకు?
నీకు
అరే అరే
నేను వేసింది సరిపోలే.
అరే నువ్వు ఫ్రెండ్ రా భయ్.
అన్నా జరగండి అన్నా, మా ఫ్రెండ్
ఎందుకు అయిపోయింది?
నువ్వెవరు?
నిన్న మాట్లాడి కథం అయిపోయింది, వెళ్ళిపోవాలా?
మీ కూతురిని మంచి పెట్టుకో ఫస్ట్, మీ కూతురిని మంచి పెట్టుకో, మీ కూతురిని మంచి పెట్టుకో.
నీకెందుకు బే, నీకెందుకు? నా బిడ్డ గురించి ఎక్కువ మాట్లాడకు.
చెయ్యలేపి మాట్లాడక, ఎందుకు చేయలేపుతున్నావు?
ఏమైంది ఏమైంది ఏమైనా మరి ఇది?
చెయ్యి
అరే ఫ్రెండ్ రా భయ్.
నిమిషం ఆగు, ఆగు.
రెండు రోజుల నుంచి ఒకటే తంగ్ తంగ్ చేస్తుండు.
ఏం నువ్వు తంతంగా లే, తంతంగా లేను.
మర్యాద ఉండరు. అరే ఇంద్రా తంగు నువ్వు చేసినావు ఫస్ట్
ఏం తంగు
తక్కువ
శుద్ధపూస పనులని.
ఓవర్ చేసిన?
మాట్లాడు
అవును సుధపుద పనులు చేసిన మరి.
అన్నా మేము మీరు
శుద్ధపూస
అరే ఆమె నీ మీదనే రివర్స్ అవుతుంది కదరా, నువ్వు ఏం
శుద్ధ పూసలు, మేము గలీజ్ గాలం.
అన్నా,
చేస్తున్నావు?
అవునా?
కనిపిస్తున్నాం.
ఫస్ట్
అరే నీకు తెలియదు,
ఇదేనా?
వాడు పిలవంగానే ఉరికి రావద్దు, ఏం చేస్తున్నావురా అని చెప్పి ఆల్రెడీ ఆయన 2 సార్లు చెప్పిండు.
మేము గలీజ్ గాలం, మీరు మంచోళ్ళు. మరి నీకు నమ్మకం లేదా?
నీ ముంగట చెప్పి ఎవడు వాడు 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 ఏం చెప్పిండు అడిగి ఇంటికి
మరి ఎవడో చెప్తే, మీ కూతురు చెప్తే నువ్వు ఎట్లా వస్తావు మరి? నీ కూతురు మీద నమ్మకం లేదా నీకు? వాడు చెప్తే నమ్ముతావా మరి?
తీసుకొని వచ్చిండు.
వచ్చి
మరి నువ్వు చేసే పనికి వస్తారు మరి.
వాడు ఎవరు అడగండి.
ఎక్కువ మాట్లాడకు, చంప వలుగుతా చెప్తున్నా.
నువ్వు ఎక్కువ మరి చేయి లేపి మాట్లాడకు అన్నా, చేయి లేపి మాట్లాడు మనకు
ఎన్ని రోజుల నుంచి నీ ఫ్రెండ్ నేను ఆగు,
మర్యాద ఇస్తున్నా,
చెప్తున్నా.
ఎన్ని రోజుల నుంచి నేను నీ ఫ్రెండ్.
మర్యాద తీసుకోండి, మర్యాద. అరే ఊకున్నా కొద్ది ఉరుకులాడుతున్నా,
ఇప్పుడు ఏమన్నా మా వాళ్ళని ఎట్లా కొడుతున్నావు నువ్వు?
చెప్పు మరి ఏంది?
నిన్ను కూడా కొడతా, నిన్ను కూడా.
అరే
చేయి లేపి
పెద్దోళ్ళ మీద
రెస్పెక్ట్ ఇచ్చిన కొద్దీ రెస్పెక్ట్ ఇచ్చిన కొద్దీ పెద్ద పెద్ద రెస్పెక్ట్ ఇస్తే అవుతున్నా అన్న.
ఏం కాదు, ఏం ఎందుకు వస్తారు ఎందుకు వస్తారా మీరు? మీకేం అవసరం?
ఎందుకోసం నీకేం అవసరం అని నిన్న మా కొట్టనికే?
మళ్ళా నా బిడ్డ జోలికి వస్తావు, నా బిడ్డ జోలికి వస్తావు అని విడిచిపెట్టా.
ఎంత కొట్టినావు? ఎంత కొట్టినావు? ఎవరు వస్తారు మీ జోలికి?
అరే ఏందిరా,
ఏం అవసరం?
అరే చూడన్నా, పెద్ద పెద్ద రెస్పెక్ట్ ఇచ్చిన కొద్దీ ఏంది ఏంది పెద్దోళ్ళని రెస్పెక్ట్ ఇస్తున్నా, అది ఉంచుకుంటలే నువ్వు.
ఏం అవసరం? ఏం అవసరం రా? ఏం అవసరం నీకు? ఎందుకు వస్తారు జోలికి? ఎందుకు వస్తారు?
మీ పిల్లకి చెప్పుకో, మా వాడిని కొట్టుడు కాదు, అర్థమవుతుందా?
ఇలా మాట్లాడరా.
మెల్లగా
వచ్చింది నా ఇంటికాడికి మళ్ళా
అన్న ఇంకా మెల్లగా మాట్లాడుతూ
మాట్లాడతాను ఇంకా ఆయనతోని.
మళ్ళీ ఎందుకు వచ్చింది నా ఇంటికాడికి?
నువ్వు.
వీనికొక మాట, వీనికొక లెక్క, వానికో లెక్క.
అరే నా ఇంటికాడికి ఎందుకు వచ్చిండు అడగాని
నేను ఒకటి చెప్తున్నా,
ఇంటికాడికి వచ్చిండా?
ఎందుకు వచ్చిండు వాడే వచ్చిండు ఇప్పుడు మళ్ళా.
మీ బాబా కోసం వచ్చినా, మీ బాబా కోసం వచ్చినా,
అరే నువ్వు నడ్రా,
ఎందుకు వస్తావు బే?
అవసరం లేదు.
బాడకవు.
చెప్తున్నా.
బంద్ చేయమని, నోరు బంద్ చేయమన్నా, నోరు బంద్ చేయమన్నా.
అరే ఆగురా, నువ్వు ఆగురా, ఆగన్నా, నువ్వు ఆగు.
ఒర్రా వదలకు.
మీరెందుకు మాట్లాడుతున్నా? పెద్ద మనిషిని తీసుకొచ్చారు ఆయన మాట్లాడతాడు, మాట్లాడతాడు ఆయన.
ఇగో మాట్లాడితే పెద్ద మనిషిని తీసుకొచ్చుడు కాదు, వానుకో లెక్క వినుకో లెక్కనా?
మీరు ఏం లెక్కరా?
అరే ఫ్రెండ్ అని చెప్తుంటే
వాని
మళ్ళీ నాన్న కూడా
అర్థమైతే నీకు?
లెక్క పార్క్లకు పోయిండా?
ఎవరు నీ ఫ్రెండ్ కాదా?
ఫ్రెండ్ అన్నావు కదా,
నువ్వు ఎక్కువ చేయకు, ఆనే లేదు నీ.
వాని లెక్క పార్క్లకు తీసుకొని పోయి బ్లర్ వీడియోలు పెట్టిండాడు వాడు.
ఎవడు మరి? ఇప్పుడు నువ్వు వీడు చెప్పంగానే నీ పిల్ల
వాడు వచ్చిన
అరే
మీద మీకు
మాట్లాడుతుండ్రా భయ్,
అరే అరే ఒక మాట చెప్తా ఇను, మనం చేసింది తప్పు, మనం వీడియో పెట్టినాం, అర్థమైందా?
నమ్మకం ఉంది కదా. అరే ఆగన్నా, అవ్వనా తప్పు.
నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు కొరుకుతున్నావు?
ఇప్పుడు
కానీ ఏదో
అట్లా
ఎంత
రెచ్చ చేస్తున్నావు.
అడుగు, మెల్లగా అడుగు, మెల్లగా అడుగు.
కొట్టిరు బా చెప్పు బాబాయ్.
నేను చేసిన తప్పు ఏంటంటే ఆయన ముఖం చూసి ఇడిచిపెట్టుడు.
చేతులు చూపియకండి,
ఇడిచిపెట్టినావా?
ఫస్ట్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే
చేతులు చూపిస్తలేము,
చూపియాకు, చేతులు
కరెక్ట్ ఉంటుండే.
నేను ఇట్లా చెప్తున్నాం, ఇట్లా చెప్తున్నాం.
చూపియాకు, అవసరం లేదు, చూపియాకు.
నువ్వు
నువ్వు మాట్లాడకని
దూరం ఉండి మాట్లాడు,
చూపియకు, నువ్వు
చెప్పినా
దూరం ఉండి మాట్లాడు,
చూపియకు, నువ్వు
అమ్మ నువ్వు ఇగో
దూరం ఉండి మాట్లాడు.
చూపియకు, ఒర్లకు.
పెద్ద చిన్న నువ్వు చూడు, నువ్వు అట్లా మాట్లాడద్దు.
నువ్వు ఉండు, నువ్వు ఉండు.
మరి ఆడితో కూడా అట్లనే మాట్లాడుతున్నావు కదా మళ్ళా.
అరే నువ్వు నార్మల్గా మాట్లాడు.
అన్న నేను మంచిగా చెప్తున్నా, అప్పటి నుంచి ఇంటుడు అందరు
ఏం చెప్తున్నావు? రిచ్చిగా
అయిపోయింది.
ఎగురుతున్నాడు,
మాట్లాడుతున్నావు, ఒర్రుకుంటా
ఉన్న రెస్పెక్ట్ కూడా పోగొడుతురు,
ఎగురుతున్నాడు.
మాట్లాడుతున్నావు.
ఉన్న రెస్పెక్ట్ కూడా
మీరు ఎక్స్పెక్ట్
వాడుకో.
పోగొడుతురు.
ఒడగొడుతున్నావు, అయిపోయింది, నిన్నటికే
అయిపోయింది.
అరే నీ
అయిపోయింది.
చేతులు చూపియాకు,
రెస్పెక్ట్ ఎవరికి కావాలా బే?
అరే
మీ డాడీ చెప్పుకో
నీ
మరి ఓన్ కానీ
ఫస్ట్,
రెస్పెక్ట్ ఎవరికి కావాలరా?
మనం అంటావా
చేతులు చూపియాకు.
నీ రెస్పెక్ట్ ఎవరికి కావాలా?
పెంపకం అని? పెంపకం ఏడిపోయింది?
మంచిగా చెప్తున్నా,
ఏడిపోయింది పెంపకం?
చెప్పు ఫస్ట్.
అరే నా
చెప్తున్నా,
నువ్వు
పెంపకం మీద ఇప్పటికి కూడా నాకు నమ్మకం ఉంది.
ఏడిపోయింది? అదే
నీ లెక్క ఇట్లా
ఏ ఆగురు, ఎందుకు కొరుకుతురు?
మరి ఏందన్నా మరి
ఏ నువ్వెందుకు బే?
అరే ఆయన ఏందన్నా ఎగురుడు?
నీకెందుకు అసలు రానికి?
ఏమైందన్నా? ఏమైంది?
అవును, అరే ఆగానా, అరే ఆగానా, ఒక్క నిమిషం పడితే
నిన్న కూడా చెప్పిండు మీ అన్న రావద్దని.
అరే అసలు అరే నువ్వు ఎవర్రా?
సమాధానం చెప్పు, ఒక్క నిమిషం ఆగా అన్న, ఒక్క నిమిషం.
అన్న నేను వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్ అన్న, కలిస్తే తప్పు, వాళ్ళ ఇంటి దగ్గరనే
ఆ ఫ్రెండ్ అన్నప్పుడు
ఏమైందిరా వస్తే ఏమైంది?
కలిసిన, నేను పార్క్లో కలిసిన.
ఇప్పుడు నన్ను కూడా ఫ్రెండ్ అంటే మళ్ళీ ఏమైంది? మళ్ళీ మనకి ఏమైంది? అంకుల్కి ఏమైంది? ఫ్రెండ్ అనే అయిపోయింది కదా.
వాడు అన్నది కరెక్టే. వాని లెక్క వీడు వీడియోలు తీసి బ్లర్ పెట్టిండా?
ఆ వీడియోలు పెట్టిన వాడు.
మరి నిన్న ఏమైనా చేసినా?
పెట్టిండా?
నేను ఏమైనా పిలిచిందా?
పెట్టిండా?
వచ్చిందా ఫోన్?
అరే మన వల్ల వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసిరంట కదరా.
అరే నేను నీకు ప్రాంక్ అని కూడా చెప్పినా, నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నా బిడ్డకి ఇంట్రెస్ట్ ఉంది పంపిస్తా అని చెప్పిన.
సరే సరే మీ
దాన్ని వదిలేసి మళ్ళీ చిల్లర లెక్కలు చేస్తున్నాడు
సరే సరే అంత మాట
ఏం
వీడికి వచ్చి.
అంటున్నావా? అరే ఆగురా ఆగు,
చిల్లర అంకుల్, మీరు చిల్లర లెక్కలు చేస్తారు.
ఒర్రకమే చిల్లరగా
అంత మాట అంటున్నావు కదా. మరి వాడు చెప్తే మీ పిల్ల ఈడు ఉందంటే నీకెట్లా నమ్మబుద్ధి? నీ పిల్ల మీద నీకు నమ్మకం లేదా?
వాడు ఇంటికాడ గేట్ బయటకు వచ్చి కుక్కలే కొరుతున్నాడు
కుక్క ఇన్ని రోజుల నుంచి నువ్వు
వదులుతా, నీ పిల్ల మీద నీకు
మరి.
ఓడినా
నమ్మకం లేదా?
అరే నాకు నమ్మకం ఉండే,
కుక్క లేక
మరి నమ్మకం ఉంటే మరి మరి మళ్ళీ వీడిని ఎందుకు కొడుతున్నావు?
ఆమె ముంగటనే చెప్తాను వచ్చిన, మళ్ళా కొడతా మరి.
మరి వానికి అడుగు, ఏమైనా ఉంటే నువ్వు వానికి అడుగు.
అరే
ఎట్లా పెట్టుకోవాలి, పిల్లలతో ఎట్లా మాట్లాడాలని తెలివా నీకు? ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాం నీకు, ఇంత నన్ను ఉందా నీకు?
ఏమ్రా కుక్కలు కొడుతున్నావు? పాడకో చెప్తే అర్థం కాదా నీకు?
అరే అన్నా ఏమైందన్నా ఇట్లా ఏం చేస్తున్నావు?
ఏందన్నా ఏంది
ఏం
అరే నువ్వు
మాట్లాడుతున్నావు?
మాట్లాడిక రాదా?
ఆయన కొడుతుండే నువ్వు ఇంకా అదే తున్నావు రా, లైట్ తీసుకోరా భయ్, నువ్వు ఏం చేస్తున్నావు?
అరే ఏందన్నా మరి? అరే మా కొట్టడానికి రాక పెద్దోళ్ళని రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఆడ ఉంచుకోవాలి కదా ఇంతనన్నా.
పోనీ కరెక్టే కరెక్టే.
మాట్లాడే పద్ధతి తెలుసుకొని మాట్లాడు ఫస్ట్.
పద్ధతి నీకుండాలి, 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 ఇంట్లో పెట్టుకుంటోళ్ళకు ఉండాలి.
ఒర్రకు ఒర్రకు ఒర్రకు. వాడు రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోతున్నావు.
అన్నా పోనీ నేను మాట్లాడి పంపిస్తా, పోరి మీరు పోరి.
అన్నా వాడు ఓడానా, వాడిని చంపేస్తానా?
ఏం మాట్లాడతాను ఇంకా? ఆయన చెప్పిన మాటలు విన్నావు.
వాడిని ఓడనా? వాడు ఓడనా?
నువ్వు అవనేరా నువ్వు?
అరే ఆమె
నువ్వు ఓడా అంకుల్, మీ కూతురే కదా, మీ కూతురు ఏమన్నా
ఏయ్ నా ఇంటికాడికి వచ్చి నువ్వు
ఏమైంది? ఆగు నువ్వు, వాళ్ళ
అరే నువ్వు ఆగురా,
ఆపు మరి
కొట్టి తిన్నారు చెప్పారు కదా, నీకేం అవసరం?
చెప్పు. అదే ఆమెకు ఉండాలా, ఆమెకు ఉండాలా?
ఎవరితోనైనా తిరగని, ఎవరితోనైనా తిరగని, నీకేం అవసరం?
ఇదేనా? ఇదేనా నాకు లాస్ట్ ఆన్సర్? ఇదేనా?
ఇగో మా ఇంట్లో ఒప్పుకొని పంపించినారు సరే అని. ఇప్పుడు నువ్వు ఇట్లా చేసావు అనుకో పంపిస్తారా రేపటి నుంచి?
మళ్ళీ నువ్వేం చేస్తున్నావు?
అరే నా ఫ్రెండ్ అని చెప్తున్నా కదా,
ఏంది?
నువ్వు ఇట్రా.
ఎందుకు రాదు? రాదు
అరే నీకెందుకురా,
నువ్వు బే, నువ్వు
రాదు
నీకెందుకు, నీకెందుకురా?
బాడకావు.
బాడుకోకుండా అంటారు అంకుల్.
ఏంద్రా నువ్వు
జరుగు జరుగు, బాడుకోకుండా అంటారు,
నువ్వు
జర్
జరుగు.
మీది మీదికి రాకు.
బెల్ట్ గిల్ట్ ఏం పని కాదు, పట్టుకో పట్టుకో.
జర్ నువ్వు
ఆయన చెప్పండి చెప్పండి, నేను చెప్పండి చెప్పండి.
ఆగు నువ్వు, వాళ్ళ కూతుర్ని
ఏంది
అరే ఏం
నువ్వు.
మరి?
చేస్తుర్రా మీరు?
ఏందన్నా ఇది?
అరే
నీకెందుకురా,
ఏమైంది అంకుల్?
అయినా ఎవరితోనైనా తిరగను రా భయ్.
నీకెందుకురా బాడకావు? నా బిడ్డ ఎవరితో మాట్లాడితే నీకెందుకు? ఏం చేస్తాను నీకు? నువ్వు బే, నువ్వు నువ్వు
పెంపకం అన్నావా? పెంపకం ఏడిపోయింది మరి?
ఆగరా నువ్వు, తెలిసే 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆగు.
ఏడిపోయింది?
ఆయనకు
ఇట్లా తీస్తున్నావు 2
అరే నువ్వు మాట్లాడు కదా పోయేసాడా.
లేదు నమ్మకం, వాళ్ళ పిల్లలు నీకేమైతుంది?
గమ్మునుండమంటే ఇంటలేడు కదన్నా, నుంచి చెప్తున్నా.
నీకేమైతుంది?
తీసుకో మీ డాడీ.
నువ్వు తీసుకోవో తీసుకోవో ఫస్ట్.
నీ మీద నీకు మీ డాడీకే నమ్మకం లేదు, మళ్ళీ
నమ్మకం
అరే పోనీ వదిలేసే ఇంకోసారి. సరే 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 సరే
తెలుస్తుంది ఫస్ట్ డాడీ చెప్పుకో. అరే నీకు ఇంతనైనా దమాకుందా? వాడు ఎవరితో తిరగని ఏమని చేసుకో, నీకేమైతుంది?
అన్నా మీకుండాలన్నా, మీరైనా తెచ్చుకొని ఆయన
తప్పు అయినది కాదా? అయింది తప్పు, అయింది తప్పు.
అరే
వీడియో కోసం
వీని వల్లనే.
వీడియో కోసం వచ్చినందుకు అందరితోని?
ఏం వీడియో రా?
ఏం వీడియోరా?
వివిధ భారతి వాణిజ్య ప్రసార విభాగానికి స్వాగతం.
ఏం వీడియో? ఏ ఛానల్? ఏంది?
ఏంది?
ఏం వీడియో?
అడుగు ఆమెనే.
నువ్వు ఉన్నదాని
వీడియో చేపించింది ఆమె, అందరు కలిసి నన్ను కొడతారా?
చక్కగా ఉండవా నువ్వు ఇంట్లో?
ఏం వీడియో? ఏంది నాకు?
వీడియో ఏంది అది చెప్పురు ఫస్ట్.
ఏందిరా
చేసే వీడియోనా ఇది? అన్న నాకు తెలియదా అన్న? నాకేం తెలుసు?
ఏంది రోజు
నాకేం తెలుసు ఇది?
నిజం చెప్పరా, మీరు ఇద్దరు కలిసి చేస్తున్నారు.
అరే నాకేం అవసరం అంకుల్?
మళ్ళీ ఏం పని పాటు ఉండదా?
ఎవరికి పని పాటు ఉండదు?
సార్ మీరు
రేయ్ కర్రా.
ఎవరు చెప్పించారు వీడియో? ఎవరు చెప్పించారు అడగా నా ఫస్ట్.
క్లారిటీగా అడుగు. ఆమెనే అడుగు ఒకసారి.
అన్న
అరే ఆమెను అడుగా నన్ను.
నువ్వు
వీడియో కోసం
అరే చెప్పు.
వీడియో కోసం.
ఎవరి వీడియో?
ఏడుంది వీడియో? ఏడుంది వీడియో ఏడుంది?
కెమెరా పెట్టు, కెమెరా
ఆడేడ వీడియో ఉందా?
ఏ ఛానల్ రా?
ఆమెనే అడగా, వచ్చినందుకు ఇట్లా కొట్టిస్తావా నువ్వు కూడా?
ఏం చేస్తున్నావు అమ్మా చెప్పు.
అరే ఏందన్నా ఇది?
వారం రోజుల నుంచి ఎవ్వరికి తిండి చక్కగా లేదు, అందరితో పర్షాన్ పర్షాన్.
ఏందన్నా ఏంది?
ఏం చేస్తున్నావు నువ్వు ఏం చేస్తున్నావు నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు ఎవరు చేస్తున్నా? అరే ఏ ఛానల్ రా?
ఏ ఛానల్ ఆమె నడువు, ఏ ఛానల్?
ఏ తెలివి లేదా నీకు?
ఎవరు చెప్పిస్తారు వీడియో? వీడియో ఎవరు చెప్పిస్తారు అదనే చెప్పు.
అరే ఖాళీ పిలి ఇజ్జత్ తీస్తున్నావు.
ఏ ఛానల్?
వీడియో
వీడియో తీస్తురు?
ఏడ తీస్తున్నా వీడియో?
ఏడుంది? ఆడేడుంది కెమెరా?
నువ్వు ఉన్నకాడు ఉంటలేవు నువ్వు.
ఏం ఛానల్ రా చెప్పు.
యాక్ట్ చేయడానికి వచ్చినా నీకు తెలియదు.
మరి
కెమెరా ఏది? అన్నా నువ్వు మజాక్ ఆడుతున్నావా ఏంది?
అరే మజాక్ నేను ఎందుకు ఆడతా భయ్, నాకు అర్థం కాదు.
మరి ఏందన్నా మరి ఇది?
ఏంది ఇది? అరే నేనెందుకు చేస్తా భయ్ సాబ్, నేను నిన్న రివీల్ అయినా కాలేదా?
నేనే చేపిస్తున్నా నువ్వు చేపిస్తున్నావా?
నేను చేపిస్తే చెప్పినా కదా.
అన్నా, మేము వీడియో కోసం వచ్చింది, వీడియో
అరే వీడియో కోసం వచ్చిర్రు. కెమెరా ఏడ
కెమెరా ఆడుంది.
ఆయన తెలియదని చెప్తున్నా.
మరి ఏడ పెట్టిర్రు అని చెప్పు.
తెలియదు ఆడెట్లా యాక్ట్ చేసిండు?
ఏడుంది?
యాక్ట్ చేయడానికి వచ్చిండు.
కెమెరా ఏడుంది తెలియదా?
నాటకాలు చేస్తుర్రు అన్న వీళ్ళు.
ఏడుంది ఈడ మెంటల్ దానా?
ఇదే వీడియో ఏం చేయొచ్చు అంటే మీ డాడీ మీద చేయొచ్చు.
అన్న వద్దన్నా, మొన్ననే మస్తు కొట్టిండు నన్ను. నార్మల్ గా ఫ్రెండ్స్ అంటే
ఇప్పుడు లాస్ట్ వీడియో ఏం చేసిండంటే, నాకు చెప్పింది, లాస్ట్ వీడియో ఏం చేసిండంటే వీళ్ళ డాడీ అందరినీ పరేషాన్ చేసిన టీం మొత్తం అన్నాను. ఇప్పుడు ఏం చేద్దాం అంటే టీంని మొత్తం మీ డాడీని అందరినీ పరేషాన్ చేయొచ్చు. ఏంటంటే
పరేషాన్ చేయడం పక్కన పెడితే నాకు దెబ్బలు పడతాయి ఇప్పుడు ఇట్లా చేస్తే.
చేయాలి, దెబ్బలు తినాలి కొన్ని కొన్ని వీడియోల కోసం. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను అనిల్కి పిలిపించి దూరం నుంచి మీ ఇద్దరికి చూపిస్తా. ఎవరన్నా కనిపిస్తున్నారు అక్కడ?
ఏ ఒక పిల్ల ఉంది, ఒక
ఫోన్లో చూడు. ఇప్పుడు చూడు,
కనిపిస్తలే.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు. ఇది ఎవరిది?
ఊడనాడు
ఏమో నాకేం తెలుసు, నేను చూసే నీకు చెప్పడం వచ్చా.
అరే నువ్వు అట్లా వెళ్ళకు, నువ్వేం చేస్తావు అనుకున్నప్పుడు పోయి వాళ్ళ డాడీ చెప్పు.
నేను చూసుకుంటూ ఉండలేనా?
చూసుకుంటా కాదు, వాళ్ళ డాడీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండగా మా కూతురు అట్లాంటిది నువ్వేం మోసం అది చేస్తున్నావు, కాబట్టి నువ్వేం చేస్తావు అంటే వాళ్ళ డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ డాడీని తీసుకొచ్చి దీన్ని చూపి పోతాను మళ్ళీ, లేకపోతే
వాళ్ళ డాడీకి ఉండాలి ఫస్ట్, వాళ్ళ డాడీ. ఇది మళ్ళీ వీడియో ఉంటుంది కదా ఇప్పుడు, ఇది
ఉంటది కదా, నేను పోయి కావాలంటే కెమెరా పెడతా.
పెట్టాను.
ఇదంతా కాదు, వాళ్ళ డాడీ తీసుకొచ్చి చూపి అంట. మీ డాడీ వస్తే నేను కొడతాడు తెలుసు. ఆ తర్వాత అందరికీ తీసుకురమ్మంట, ఎందుకంటే మీ డాడీని వేసుకోవాలి ఇప్పుడు అందరూ, ఎందుకంటే మీ డాడీ ఇప్పుడు ఎలా రియాక్ట్ చూడొచ్చు.
మా డాడీ అందరినీ మనం వేసుకోము, మా డాడీని, మా డాడీ నన్ను వేసుకుంటాడు ఇప్పుడు వచ్చి.
సరే చూడొచ్చు, ఎవరిని ఎవరిని వేసుకుంటారో ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు.
అని మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద కూలగొట్టి.